నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు మరొకసారి తెరపైకి వచ్చి చర్చల్లో నిలుస్తూ ఉంది, చర్చనీయాంశంగా మారుతూ ఉంది. మరి ఏమిటి ఆ చర్చ అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే, వివేకానందరెడ్డి గారి హత్య కేసులో సాక్షులను, సాక్ష్యాలను కూడా చెరిపివేసేటువంటి కుట్రలు జరుగుతున్నాయి అనేటువంటి కొన్ని అనుమానాలు, కొన్ని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి వాస్తవమేనా? వివేకానందరెడ్డి గారి హత్య కేసులో సాక్ష్యాలను, సాక్షులను కూడా చెరిపివేసేటువంటి కుట్ర జరుగుతూ ఉందా అనేటువంటిది కూడా ఒకసారి చూస్తే, ఏదైతే ప్రస్తుతం తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవునన్నట్లుగానే అవన్నీ కూడా సమాధానమిస్తున్నాయి అనేటువంటిది స్పష్టంగా చెప్పచ్చు. కారణం ఏమిటి అంటే, వివేకానందరెడ్డి గారి హత్య కేసులో అనేక అంశాలను మనం చూసాం. ప్రధానంగా చూస్తే కొన్ని కీలకమైనటువంటి పరిణామాలు చూసాం, అనేక మలుపులు చూసాం, పెద్ద పెద్ద ట్విస్టులు చూసాం, అరెస్టులు కూడా చూసాం. A1 నుంచి A8 వరకు కూడా ఉన్నటువంటి వ్యక్తులు అరెస్ట్ అయ్యారు. అనేక మంది ఇప్పటికీ కూడా జైల్లోనే ఉంటా ఉన్నారు. కొంతమంది బెయిల్ పైన బయటకు వచ్చారు. ఇక కొంతమంది అయితే అరెస్ట్ కూడా కనిపించకుండా కేవలం అరెస్ట్ అనేటువంటిది కాగితాలకి మాత్రమే పరిమితమై అరెస్ట్ అయ్యి విడుదలైనటువంటి వ్యక్తులు. మరి ఎవరో కాదు, అవినాష్ రెడ్డి. అలాంటి పరిణామాల్ని కూడా మనం చూసాం. అంతేనా అంటే అంతేకాదు. ముఖ్యంగా ఎవరైతే ఈ కేసులో అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి, మరి సాక్షే కదా, ఇప్పుడు అప్రూవర్గా మారి తాను సాక్షిగా ఉంటాను, తాను నేరం చేశాను అని చెప్పేసి అని కూడా అంగీకరించినటువంటి వ్యక్తి. మరి అతను ఒక సాక్షి అయినప్పుడు, అతను అప్రూవర్గా మారినప్పుడు, నిందితుడిగా నింద తాను చేశాను అని ఒప్పుకుంటున్నటువంటి క్రమంలో మరి అతన్ని కూడా భౌతికంగా లేకుండా చెరిపివేసేటువంటి కుట్రలు జరిగినటువంటి పరిణామాలు కూడా చూసాం. మనం ప్రధానంగా చూస్తే దస్తగిరిని కేసుల పేరుతోటి ఏదైతే జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ళు ఏ రకంగా దస్తగిరిని అవకాశం దొరికినప్పుడల్లా పోలీసు వ్యవస్థ తన చేతుల్లో ఉంది, అధికారం తన చేతిలో ఉంది కాబట్టి కేసులు పెట్టి జైలుకి పంపి వేధింపులకి గురి చేసి తనని లొంగ తీసుకోవాలి, ఒకవేళ లొంగకపోతే అతన్ని భౌతికంగా సమూలంగా నిర్మూలించాలి అనే విధంగా ఆలోచనలు చేసినట్లుగా కొన్ని ఆరోపణలు దస్తగిరి నుంచి వచ్చాయి. అలాంటి పరిణామాలు కూడా కొన్ని మనం చూసినాం, ఆ చూసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే అదే సమయంలో దస్తగిరి మాట వినట్లేదు అని చెప్పి తన కుటుంబం పైన, తన తండ్రి పైన, భార్య పైన, పిల్లల పైన ఏదైతే దాడి చేసినటువంటి ఆవుదంతాలు కూడా చూసాం. మరి ఈ క్రమంలో తనకి ప్రాణహాని ఉంది, తన కుటుంబానికి కూడా ప్రాణహాని ఉంది. మరి ఎవరి నుంచి అంటే YS Avinash Reddy, YS Jaganmohan Reddy, Jaganmohan Reddy గారి సతీమణి ys Bharathi Reddy గారు, వీళ్ల నుంచే ప్రాణహాని ఉంది కాబట్టి తనకి రక్షణ కల్పించాలి అంటూ దస్తగిరి న్యాయస్థానాన్ని ఆశ్రయించడం, తనపైన కేసులు పెట్టి వేధిస్తున్నారు అని చెప్పేసి న్యాయస్థానంలో మొరబెట్టుకోవటం, మరి ఈ క్రమంలో దస్తగిరికి సెక్యూరిటీ కల్పించాలి అంటూ న్యాయస్థానాలు కూడా ఆదేశాలు జారీ చేయటం, మరి ఆయనకు కూడా సెక్యూరిటీ మధ్యన జీవనాన్ని సాగిస్తున్నటువంటి ఆవుదంతాల్ని కూడా చూసాం. మరి అదే సమయంలో చూస్తే దస్తగిరిని జైలుకి పంపి ఒక కేసు ఆయన పైన మోపి ఆయన్ని జైలుకి పంపి ఆ జైల్లో మళ్ళీ దస్తగిరిని లొంగ తీసుకునేందుకు బేరసారాలు చేసేందుకు కూడా మరి ఇదే గ్యాంగ్, జగన్మోహన్ రెడ్డి గారి గ్యాంగ్లోని వ్యక్తుల తాలూకు మనుషులు జైలుకు వెళ్ళి డాక్టర్ వేషంలో వెళ్ళి అక్కడ ఆయనతోటి మరి బేరసారాలు కూడా జరిపినటువంటి ఔదంతాల గురించి కూడా మనం విన్నాం. అవి చూడలేదు కానీ అవి కూడా విన్నటువంటి పరిస్థితులు వివేకానందరెడ్డి గారి హత్య కేసులో మనం చూసాం. ఇక కేవలం ఇది దస్తగిరికి మాత్రమే పరిమితమైందా? మరి ఆయన పైనే దాడి చేశారా? ఆయన్ని మాత్రమే చెరిపి వెయ్యాలి భౌతికంగా లేకుండా అనేటువంటి కుట్ర పన్నారా అంటే కాదు. ఇక ఇదే కేసులో మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి స్వయానా పిల్లనిచ్చినటువంటి మామగారు, అంటే సాక్షి మీడియా అధినేత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి ys bharathi Reddy గారి తండ్రి గంగిరెడ్డి, మరి ఆయన సాక్షిగా మారతారేమో అనేటువంటి అనుమానంతో మరి ఆయన కూడా ప్రస్తుతం అయితే భౌతికంగా లేరు. అయితే ఆయన్ని భౌతికంగా లేకుండా చెరిపేశారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇవి ఆరోపణలు, నేను చేస్తున్నటువంటిది కాదు, ఈ రకమైనటువంటి ఒక ప్రచారం కూడా ఉంది. మరి సాక్షి అధినేత్రి ys bharathi Reddy గారి తండ్రి సాక్షిగా మారతాడేమో అని చెప్పి సమూలంగా ఆయన్ని తొలగించేశారు, ఆయన్ని భౌతికంగా లేకుండా చెరిపేశారు అన్నటువంటి ప్రచారాలు కూడా చూస్తూ ఉన్నాం. ఇవి కూడా మరి సాక్షిగా మారతారేమో, ఆయన సాక్షి అవుతాడేమో, ఆయన కూడా అప్రూవర్ అవుతారేమో అన్నటువంటి అనుమానాలతో జరిగినాయి అన్నటువంటి కొన్ని ప్రచారాలు కూడా చూసాం. మరి గంగిరెడ్డి గారి తర్వాత ఇప్పుడు ఆ వంతు మరొకరికి వచ్చింది. మరి ఎవరు ఆ వ్యక్తి అని చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తమ్ముడు వరుస అవుతారట. మరి ఎలాగా తమ్ముడు వరుస, ఎవరు ఆ తమ్ముడు అనేటువంటి చూస్తే ఏదైతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సోదరులు ఎవరైతే ఉన్నారో ఆ సోదరులకి మనవడు. ముఖ్యంగా చూస్తే ఈ కేసులో అందరి వేళ్ళు ఎవరి వైపు చూపిస్తూ ఉన్నాయి అంటే ys Avinash Reddy. మరి ఈ కేసులో కీలక పాత్రధారి, సూత్రధారి ఆయనే అని చెప్పేసని ఆయన వైపే అందరి వేళ్ళు చూపిస్తూ ఉన్నాయి సిబిఐ విచారణ తర్వాత. ఇంకా వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె వైఎస్ సునీతారెడ్డి గారు, అలాగే వైఎస్ షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన సొంత చెల్లెలు షర్మిల గారు, వీళ్ళిద్దరూ కూడా మొన్న ఎన్నికలకి ముందు వాళ్ళ ప్రచారాల్లో ఇదే చెప్పారు కదా, వివేకానందరెడ్డి గారి హత్య కేసులో కీలకమైనటువంటి వ్యక్తి, సూత్రధారి, పాత్రధారి ఎవరు అయినా ఉన్నారు అంటే అది అవినాష్ రెడ్డి అండ్ గ్యాంగ్, అంటే భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి అని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. మా అన్న హంతకులకే టికెట్లు ఇస్తా ఉన్నాడు అని చెప్పేసని అది కూడా ప్రచారం చేశారు. మరి అవినాష్ రెడ్డే ఈ హత్య చేశాడు అన్నటువంటి ఆరోపణలు కూడా చేశారు, అనుమానాలు ఉన్నాయి అని చెప్పేసని. మరి ఈ రకంగా స్వయాన చెల్లెళ్ళు అయ్యేటువంటి వాళ్లే వివేకానందరెడ్డి గారి కుమార్తె షర్మిలారెడ్డి గారే ప్రచారం చేసినటువంటి అవినాష్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి పెద్దనాన్నకి మనవడు YS Abhishek Reddy. ఈయనే ప్రస్తుతం ఈ కేసులో మరి ఈ కేసుకి సంబంధించినటువంటి వ్యక్తుల్లో తాజాగా భౌతికంగా లేకుండా చెరిపేసేటువంటి కుట్రలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఆ కుట్రకి బలి కాబోతున్నటువంటి వ్యక్తి ఇతనే అన్నటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఎవరు ఈ అభిషేక్ రెడ్డి? ఈయన నేపథ్యం ఏమిటి? ఈయనని ఎందుకు భౌతికంగా లేకుండా చేసేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు అంటే ఇందాక బంధుత్వాల గురించి అయితే చెప్పాను. ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారి సోదరులకి మనవడవుతాడు, జగన్మోహన్ రెడ్డికి తమ్ముడి వరస, ఏదో బంధుత్వంలో తమ్ముడి వరస అవుతాడు, అవినాష్ రెడ్డి పెద్దనాన్నకి మనవడవుతాడు, అంటే అవినాష్ రెడ్డికి తమ్ముడో కొడుకు వరస అవుతారు. ఈ రకంగా దగ్గర బంధువే, సమీప బంధువే. మరి ఈ అభిషేక్ రెడ్డి చదువుల పరంగా చూస్తే ఎంబీబీఎస్ చేశాడు, ఆర్థోపెడిక్ డాక్టర్. అయితే అవ్వడానికి అతను కడప వాస్తవ్యుడైనప్పటికీ కూడా ప్రస్తుతం విశాఖపట్నంలో ఆయన తన వైద్య వృత్తిని కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే ఇది చాలా కాలంగా ఆయన తన వైద్య వృత్తిని అక్కడ కొనసాగిస్తున్నప్పటికీ ప్రస్తుతం అయితే మాత్రం 2019 ఎన్నికల తర్వాత రాజకీయంగా కూడా అడపాతడపా ఆ కడప జిల్లాలో అక్కడక్కడ కనిపించినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి కూడా కొన్ని ఫోటోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో అంటే సామాజిక మాధ్యమాల్లో కూడా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి ఇదిగో చూస్తూ ఉన్నాం కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుని రాజకీయ పరంగా ఆయన కొంత తిరుగుతున్నటువంటి అప్పటి ఫోటోలు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఆయన పాదయాత్ర సమయంలో రాజకీయంగా తిరిగినటువంటి అప్పటి ఫోటోలు ఇవి. అవే కాక ఇదిగోండి అభిషేక్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనుకుంటా ఇది, మరి కుటుంబంతో కలిసి ఫోటో దిగారు. ఈయన రాజకీయంగా తిరుగుతూ ఉన్నది. అవినాష్ రెడ్డి గారు పక్కన అభిషేక్ రెడ్డి. మరి అవినాష్ రెడ్డి గారి పెద్దనాన్న మనవడు అంటే తమ్ముడు వరుసో అబ్బాయి వరుస అవుతారు. అయితే మరి ఇతన్ని ఎందుకు ఇప్పుడు భౌతికంగా లేకుండా చెయ్యాలి అని చూస్తూ ఉన్నారు అనంటే, వాస్తవానికి అభిషేక్ రెడ్డి కూడా సిబిఐ అధికారులు ఈ కేసు విషయంలో విచారణ చేశారు. ఆ విచారణకు వెళ్ళినటువంటి సమయంలో అభిషేక్ రెడ్డి తనకి సంబంధించి ఒక వాంగ్మూలాన్ని కూడా ఇచ్చాడు. మరి ఆ ఇచ్చినటువంటి వాంగ్మూలం పైన కొన్ని వార్తలు అయితే వచ్చినాయి, కొన్ని ప్రచారాలు అయితే జరిగినాయి. మరి ఆ ప్రచారాలు ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే, అభిషేక్ రెడ్డి మరి సిబిఐ విచారణకు వెళ్ళినటువంటి క్రమంలో వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం ఇస్తూ తాను వివేకానందరెడ్డి హత్య గురించి తెలుసుకున్నాక అక్కడికి వెళ్ళాను. మరి వెళ్ళే సమయానికే వివేకానందరెడ్డి గారి బెడ్రూమ్లో రక్తపు మడుగులు అలా కనిపిస్తూ ఉన్నాయి, ఎక్కడికక్కడ రక్తపు మడుగులు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన కూడా తన మంచం పైన రక్తపు మడుగుల్లో పడి ఉన్నాడు. అదే సమయంలో ఆ బాత్రూంలోకి వెళ్ళి చూస్తే అక్కడ కూడా పూర్తిగా రక్తం ఏర్లై పారినట్లుగా అక్కడ రక్తం కనిపిస్తూ ఉంది. మరి అవినాష్ రెడ్డి ఏమో ఆ పక్కనే ఉండి ఫోన్ మాట్లాడుకుంటా ఉన్నాడు, తనతోటి ఎవరు ఏమీ మాట్లాడలేదు, కాకపోతే వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. అయితే ఇదేదో రక్తపు వాంతులు చేసుకుని ఆయన చనిపోయాడు అనేటువంటిది వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి దాన్ని బట్టి తనకి అర్థమైంది. కాకపోతే అక్కడ వివేకానందరెడ్డి గారి పైన ఏవో వేట్లు పడ్డట్టుగా, గొడ్డలి వేట్లు పడ్డట్టుగా, నరికినట్లుగా అవన్నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి, కుట్లు వేసినటువంటి ఆ ఆనవాళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. అయినా కూడా ఏదో రక్తపు వాంతులతోటి ఆయన చనిపోయారు అని చెప్పి చెప్తా ఉన్నారు అని చెప్పి అభిషేక్ రెడ్డి సిబిఐ అధికారులకి ఒక వాంగ్మూలం ఇచ్చినట్లుగా ఒక ప్రచారం అయితే జరిగింది. అయితే దీన్ని అభిషేక్ రెడ్డి ఆ తర్వాత ఖండించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆయనేమో సిబిఐ అధికారులు నన్ను అడిగినటువంటి ప్రశ్నలు వేరు, నేను చెప్పినటువంటి సమాధానాలు వేరు, కానీ ఇప్పుడు వార్తలు ఏవైతే వస్తూ ఉన్నాయో ఈ ప్రసార మాధ్యమాల్లో కానీ ప్రచార మాధ్యమాల్లో కానీ ఏవైతే వస్తున్నటువంటి కథనాలు ఉన్నాయో ఇవన్నీ కూడా అవాస్తవాలు అని చెప్పి ఆయన ఖండించినటువంటి పరిస్థితి. మరి ఈ కేసులో వాంగ్మూలం ఇచ్చినటువంటి అభిషేక్ రెడ్డి మరి ప్రస్తుతం ఎక్కడున్నాడయ్యా? ఆయన విశాఖపట్నంలో ఉన్నాడా? ఆరోగ్యంగానే ఉన్నాడా అంటే లేదు. మరి నిన్న మొన్నటి వరకు కూడా, అంటే మొన్నటి ఎన్నికల ముందర వరకు కూడా ఆయన బాగా ఆరోగ్యంగానే ఉన్నాడు. ఆయన ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారంలో కావచ్చు, లేదంటే రాజకీయంగా మాత్రం కొంత యాక్టివ్గానే పార్టిసిపేట్ చేశాడు. మరి అలాంటి అభిషేక్ రెడ్డి అసలు ఒక దశలో చెప్పాలి అని అంటే వివేకానందరెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డిని కనుక సిబిఐ అధికారులు అరెస్ట్ చేస్తే మరి ఆ స్థానంలో అవినాష్ రెడ్డి స్థానంలో అభిషేక్ రెడ్డిని పోటీలో పెట్టాలి అని చెప్పి నిలబెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచనలు చేశారట. దానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ప్రచారాలు జరిగినాయి. మరి అభిషేక్ రెడ్డి కూడా ఆ సమయంలో పొలిటికల్గా బాగానే తిరిగాడు. అలాంటి అభిషేక్ రెడ్డి ఇప్పుడు కట్ చేస్తే ఎన్నికలు అయిపోయి 3 నెలలు కావస్తా ఉంది, 3 నెలలు కూడా పూర్తి కాలేదు.
ఆయన పరిస్థితి ఎలా ఉంది అంటే ప్రస్తుతం ఆయన విశాఖపట్నంలో లేరు. మరి ఎక్కడున్నారు అంటే హైదరాబాదులో ఉన్నారట. ఉన్నారు అనేటువంటిది ఒక ప్రచారం, అందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి తెలియదు. కాకపోతే ఆయన హైదరాబాదులో ఉన్నారు. ఆ హైదరాబాదులో కూడా ఎక్కడ అంటే సిటీ న్యూరో హాస్పిటల్. ఎందుకున్నారు అంటే ప్రస్తుతం ఆయన ప్రాణాపాయ స్థితిలో, కోమాలోకి వెళ్ళిపోయి ప్రాణాపాయ స్థితిలో జీవన్మరణాల మధ్యన కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు అభిషేక్ రెడ్డి, YS Abhishek Reddy. మరి ఎందుకైంది, ఏమిటైంది అనేటువంటి తెలియదు. కానీ ఇదైతే గనక పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఆయన ఆ స్థాయిలో ప్రాణాపాయ స్థితిలోకి ఎందుకు వెళ్ళారు అన్నటువంటి కారణాలు తెలియదు. కానీ ఆయనైతే ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో సిటీ న్యూరో హాస్పిటల్. మరి సిటీ న్యూరో హాస్పిటల్ అంటే వేరే ఏదో కాదు, ఏదైతే 2019లో విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారికి కోడికత్తి గుచ్చుకుని ఆయన ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి ఆసుపత్రి ఏదైతే ఉందో అదే ఆసుపత్రిలో ప్రస్తుతం అభిషేక్ రెడ్డి కూడా జీవన్మరణాల మధ్యన కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. మరి ఎందుకు జరిగింది, ఏం జరిగింది అనేటువంటి తెలియదు. కానీ ఇప్పుడు ఆయన ఉన్నటువంటి పరిస్థితి పైన పెద్ద ఎత్తున ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. అదే ఏమిటి అంటే ఆయనని కూడా భౌతికంగా లేకుండా చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. అందుకే ఈ రోజున అభిషేక్ రెడ్డి ఈ స్థితిలో ఉన్నాడు అన్నటువంటి కొన్ని అనుమానాలు, అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఈ కేసులో ఎవరైతే అప్రూవర్గా మారుతా ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా మరి భౌతికంగా లేకుండా చేసేటువంటి కుట్రలు జరుగుతున్నాయనేటువంటిది దస్తగిరి ఉదంతం దగ్గర నుంచి చూస్తే గంగిరెడ్డి వరకు కూడా. ఎందుకంటే గంగిరెడ్డి కూడా వివేకానందరెడ్డి గారి హత్య విషయంలో కొంత అసంతృప్తిగా ఉన్నారు, ఆయన కొంత అసహనంతో ఉన్నారు, ఆయనకి ఇది అంగీకారం కాదు, ఆయన వ్యతిరేకతతో ఉన్నాడు. ఈ హత్యను ఆయన ఎక్కడా కూడా సమర్థించినటువంటి పరిస్థితులు లేవు అన్నటువంటి కొన్ని వాదనలు కూడా మనం విన్నాం, కొన్ని ప్రచారాలు కూడా చూసాం. మరి దస్తగిరి కూడా ఈ కేసులో ప్రధానమైనటువంటి నిందితుడు తానే అని తనని తానే ఒప్పుకున్నాడు. అప్రూవర్గా మారినటువంటి వ్యక్తి. మరి అప్రూవర్గా మారిన తర్వాత అతన్ని పెట్టినటువంటి ఇబ్బందులు కావచ్చు, అతన్ని ఏదైతే దాడి చేసేటువంటి కుట్రలు కావచ్చు, ఆయన పైన దాడి, ఆయన కుటుంబం పైన దాడి, ఆయన పైన కేసులు పెట్టి వేధింపులకు గురి చేసి జైలుకు పంపించి ఆఖరికి బేరసారాలకి, కాళ్ల బేరానికి కూడా వెళ్ళినటువంటి పరిస్థితులు చూసాం. ఈ రకంగా సాక్షులను, సాక్ష్యాలను చెరిపివేసేటువంటి కుట్రలు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నటువంటి క్రమంలో మరి అభిషేక్ రెడ్డి కూడా ఈ కేసులో ఇచ్చినటువంటి వాంగ్మూలం, మరి జరుగుతున్నటువంటి పరిణామాలతోటి ఆయనకి మరి జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఆ కుటుంబంతో ఏమైనా ఏదైనా కూడా మనస్పర్ధలు వచ్చో లేదంటే కొంత గ్యాప్ వచ్చిందో తెలియదు. కానీ ఈ రోజున ఆయన ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం కూడా కుటుంబంలో నెలకొంటున్నటువంటి పరిణామాలే, వాళ్ళ మధ్య జరుగుతున్నటువంటి అంటే ఏర్పడుతున్నటువంటి మనస్పర్ధలే అన్నటువంటి కొన్ని అనుమానాలు, అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అందుకే ఈ రోజున చూస్తే అభిషేక్ రెడ్డి ఎక్కడైనా అప్రూవర్గా మారతాడేమో ఈ కేసులో, భయానికో నయానో భయానో ఏదో విధంగా సిబిఐ అధికారులు మళ్ళీ రేపు విచారణ పేరుతో పిలిచినా, ఇప్పుడు ఎందుకంటే సిబిఐ కూడా ఈ కేసును కొంత వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి పదవిని, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఒక సిబిఐ అసలు భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థ, అలాంటి దర్యాప్తు సంస్థ ఒక అనుమానితుణ్ణి, ఒక ముద్దాయిని అదుపులోకి తీసుకుని విచారణ చేసేందుకు అదుపులోకి తీసుకుందాము అని చెప్పి రాష్ట్రానికి వస్తే స్థానిక పోలీసులు సహకారం లేకపోవడంతో 3 రోజుల పాటు కర్నూలులో అలాగే వేచి చూసి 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 ఆఖరికి ఆ ముద్దాయిని కనీసం విచారణకు కూడా అదుపులోకి తీసుకోలేనటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి, ఒక దుస్థితిని చూసినటువంటి పరిణామం. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని ఆ రోజున వినియోగించబట్టే. మరి ఆ అధికారం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి దగ్గర లేదు. మరి సిబిఐ అధికారులు కూడా ఈ రోజున విచారణ వేగవంతం చేశారు. సుప్రీంకోర్టు కూడా సీరియస్గా ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో విచారణ వేగవంతం అయితే మళ్ళీ విచారణలో భాగంగా అభిషేక్ రెడ్డినో ఇంకెవరినైనా కూడా, అంటే అభిషేక్ రెడ్డిని ఒకవేళ విచారణకు పిలిస్తే ఆయన గనక అప్రూవర్గానో లేకపోతే సాక్షిగానో మారేటువంటి అవకాశం ఉండి వాస్తవాలు బయటకి చెప్తే మరి అవినాష్ రెడ్డికి, అవినాష్ రెడ్డితో పాటుగా జగన్మోహన్ రెడ్డికి, భారతీరెడ్డి గారికి కూడా ముప్పు పొంచి ఉంది, అంటే ప్రమాదం పొంచి ఉంది అన్నటువంటి అనుమానాలు కలిగినట్లున్నాయి. అందుకే ఇప్పుడు అభిషేక్ రెడ్డిని అసలు ఎన్నికల్లో అభ్యర్థిగా పోటీకి నిలబెడదాం అనుకున్నటువంటి వ్యక్తులు ఈ రోజున ఆయన కోమాలో ఉంటే ఒకవైపున రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు వాళ్ళంతా కూడా, చుట్టాలందరూ కూడా ఒక్కొక్కళ్ళుగా వెళ్ళి అభిషేక్ రెడ్డిని చూసి వస్తూ ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు, భారతీరెడ్డి గారు, ఆఖరికి అవినాష్ రెడ్డి గారు వీళ్ళు మాత్రం అభిషేక్ రెడ్డి గారిని కనీసం చూసేందుకు కూడా వెళ్ళడం లేదు. ఇదంతా ఏమిటి అంటే మరి ఈ కేసులో తమకి వ్యతిరేకంగా మారేటువంటి వాళ్ళందరినీ కూడా, మరి ఆయన వ్యతిరేకంగా మారాడా లేదా అనేటువంటి తెలియదు, కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలతో ఆయన మరి జగన్మోహన్ రెడ్డి గారిని, అవినాష్ రెడ్డి గారిని, భారతీ రెడ్డి గారిని కాదు అనుకుని షర్మిల గారు, సునీతారెడ్డి గారి వైపు నిలబడతా ఉన్నాడనో, మరి లేకపోతే అటువైపు నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయన్నటువంటి అనుమానాలు, ఇలాగ అనేక అంశాలు క్రోడీకరించుకుని కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కుటుంబం అంటే ఆయన కానీ, ఆయన సతీమణి భారతీరెడ్డి గారు కానీ, ఆయన సోదరుడు అవినాష్ రెడ్డి కానీ, అభిషేక్ రెడ్డి అంత ప్రాణాపాయ స్థితిలో ఉండి ఆయన జీవన్మరణాలతో కొట్టుమిట్టాడుతున్నా కూడా ఆయన్ని కనీసం చూసేందుకు కూడా వెళ్ళడం లేదు. అలాంటి సొంత సోదరుడు అయ్యేటువంటి వ్యక్తిని, కుటుంబ సభ్యుణ్ణి, సోదరుడు అయ్యేటువంటి వ్యక్తిని, తమ్ముడు వరుస అయ్యేటువంటి వ్యక్తి అలాంటి పరిస్థితుల్లో ఉంటే మరి పరామర్శించేటువంటి ఆ టైం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. కానీ ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేశారు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటూ ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా జైల్లో ఉన్నటువంటి నందిగాం సురేష్ని చూడడానికి మాత్రం ఆయనకు వెళ్ళేటువంటి వీలు, ఆ వెసులుబాటు, ఆ సమయం దొరుకుతూ ఉంది. దీనిపైనే ఈ రోజున రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఎస్, ఈ జరుగుతున్నటువంటి పరిణామాలు, మరి జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు వీళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తే తమకి అనుకూలంగా లేరు అనేటువంటి కారణంతో సొంత తల్లిని, చెల్లిని, మరి చిన్నాన్న కూతుర్ని కూడా దూరం పెట్టి వాళ్ళ పైన వ్యక్తిత్వ హననాలకు కూడా పాల్పడినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజున తమ్ముడి వరస అవుతాడు, ఏదో బంధువు, ఎంత దూర బంధువో దగ్గర బంధువో తెలియదు, కానీ ఆ బంధువు తనకు వ్యతిరేకంగా మారుతూ ఉంటే, ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఏమిటి, చనిపోతే ఏమిటి, జగన్మోహన్ రెడ్డికి అక్కరకు రానటువంటి వ్యక్తులు ఏమైపోయినా కూడా ఆయన పట్టించుకోడు. ఇదే జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం. అది అభిషేక్ రెడ్డి వ్యవహారంలో మరొక్కసారి బహిర్గతమైంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే మరి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో సాక్ష్యాలను, సాక్షులను కూడా భౌతికంగా చెరిపివేసేటువంటి కుట్రలు జరుగుతున్నాయన్నటువంటి అనుమానాలు ఏవైతే ఉన్నాయో అవి అభిషేక్ రెడ్డి ఉదంతంతో మరొక్కసారి బలపడుతున్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.